కడప నగరంలోని తెలుగుదేశం పార్టీ నాయకుడు కత్తి రవీంద్ర తన కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు ఈ కార్యక్రమంలో తను మాట్లాడుతూ ప్రజలు సహృదయముతో ఆనందముతో కూటమి అభ్యర్థి ఎమ్మెల్యే శ్రీమతి ఎట్టగారి మల్లరెడ్డి గారిని అఖండ మెజార్టీతో గెలిపించుకుంటారని ఆయన ముక్త కంటముతో వివరించారు అలాగే తెలుగుదేశం పార్టీ వెన్నంటే ఉంటూ కోవట్టుగా పనిచేసినటువంటి వారి గురించి కూడా ఆయన చర్చించడం జరిగింది అలాగే తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి నాయకులు కొంతమంది తమ ఇష్టారాజ్యంగా ఎక్కడ పడితే అక్కడ మాట్లాడుతూ తమకు ఖర్చులకు కూడా ఖర్చు ఖర్చులు కూడా డబ్బులు ఇవ్వలేదని రెడ్డల ఖర్చులు కూడా డబ్బులు లేవని తమ సొంత ఖర్చులతో ప్రముఖ నగర నాయకుడు ఒక వ్యక్తి పేర్కొనడం జరిగినది రెండు వేల రూపాయలు కూడా డబ్బు లేక భూతుల దగ్గర పెరగాలంటే డబ్బు లేక రెండు వేల రూపాయలు బదులు తీసుకున్నామని ఆ వ్యక్తి చెప్పడం జరిగినది ఇలాంటి బూట కుపాతలు మాటలు చెప్పే వ్యక్తుల గురించి కత్తి రవీంద్ర కూడా స్పందించి ఆయన వివరణ ఇవ్వడం జరిగినది కడప మీడియా మిత్రులకు నమస్కారం నిన్న జరిగిన ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీకి వచ్చేసి బ్రహ్మరథం పట్టి ఓట్లేశారు మైనార్టీలు అయితేనేమి ఎస్సీలు అయితేనేమి ఎస్టీలు అయితేనేమి బీసీలు అయితేనేమి ఓసీలు అయితేనేమి ఎవరు చూసినా కానీ బ్రహ్మాండంగా ఓటింగ్ సరళి చాలా హై లెవెల్లో తెచ్చారన్నమాట పోయిన ఎలక్షన్స్కి ఈ ఎలక్షన్ కి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్కి రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్కి మెజార్టీ పెరిగింది ఈ పెరగడానికి కారణం ఏంటంటే చంద్రబాబు నాయుడు చేసిన మేనిఫెస్టో ఈ సూపర్ సిక్స్ పథకాలు అనేసి ప్రజలు ప్రజల లోపలికి వచ్చేసేసి చాలా చొరబడ్డాయి దానివల్ల వచ్చి ప్రజలు వచ్చేసి ఓటింగ్ సరళి ఎక్కువ శాతం నమోదయ్యింది అనమాట ఈ వైసీపీ పాలన ఈ రాక్షస పాలన అంతం కావాలనే ఉద్దేశంతో కూడా ఈ జగన్ అనే రాక్షసుని ప్రారందోయాలనేసి ఉద్దేశంతో బ్రహ్మరథం పెట్టేసేసి అందరూ ఓటింగ్ ఓటింగ్ చేశారు మెయిన్ వచ్చి స్టార్టింగ్లో వచ్చి పోలీస్ పోలీస్ వారైతేనేమి ప్రభుత్వ ఉద్యోగులు అయితేనేమి ప్రతి ఒక్కరూ కూడా వచ్చేసేసి సైకిల్ గుర్తుకే ఓటేశారు అలాగే ఇప్పుడు మేము చూసుకుంటే గతంలో నుంచి గతంలో నుంచి తెలుగుదేశం ప్రభుత్వం అనేది బీసీలకు అండగానే ఉంది ఇప్పుడు కూడా బీసీలకు అండగా ఉండి యాభై సంవత్సరాలకే ఇప్పుడు వచ్చి మనకు పింఛన్ కూడా ఇస్తున్నారు యాభై సంవత్సరాలకి వచ్చేసేసి పింఛన్ కూడా నాలుగు వేల రూపాయలతో అమలు చేస్తున్నారు ఇప్పుడు రేపు కూటమి ఎన్డీఏ కూటమితో తెలుగుదేశం గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది ఇది నో డౌట్ తర్వాత ఇక్కడ లోకల్గా అయితేనేమి కడప లోకల్గా వచ్చి మా తెలుగుదేశం పార్టీలో ఉంటూ మా తెలుగుదేశం కుటుంబానికి వచ్చేసి అన్యాయం చేసిన వాళ్ళు కొంతమంది ఉన్నారు మా శ్రీనివాసరెడ్డి గారు నిన్న చెప్పారు మీటింగ్లో వచ్చేసి ఎవరైతే తెలుగుదేశం పార్టీకి వచ్చి తెలుగు తెలుగుదేశం పార్టీ వెంట ఉండి వాళ్ళు ఎవరైతే వాళ్ళు వచ్చేసి మాకు కీడ్ చేయాలని వాళ్ళు చేశారో వాళ్ళ పైన వచ్చేసి కఠిన చర్యలు తప్పవు మా వెంట ఉండి మాకు వెన్నుపోటు పడవలసిన అవసరం లేదు తర్వాత వచ్చి మెయిన్ ఉద్దేశం ఏంటంటే మాధవిరెడ్డి గారిని ఒక మహిళ అనే ఉద్దేశంతో బ్రహ్మరథం పెట్టేసేసి ఓట్లేశారు మాధవి రెడ్డి గారు ఎమ్మెల్యే కాదు మంత్రి కూడా రేపు అవుతుంది రేపు వచ్చేసేసి ఈమె కడపకి ఏమేమి హామీలు ఇచ్చిందో ప్రతి ఒక్కటి కూడా ఆమె మేనిఫెస్టోలో ఏమేమి హామీలు ఉన్నాయో ఆ మేనిఫెస్టోలో హామీలు వచ్చేసి ప్రతి ఒక్కటి కూడా నెరవేర్చేస్తుంది అనమాట ఓకే నమస్కారం మీడియా మిత్ర నమస్కారం మొన్న జరగబోయిన ఎన్నికల్లో అసెంబ్లీ ఎన్నికల్లో మన మాధవరెడ్డి గారు మేడం బాగా గట్టిగా కష్టపడింది ఎనిమిది నెలల నుంచి డోర్ టు డోర్ తిరిగి మంచి అభివృద్ధి ఎక్కడ ఉంది ఎక్కడ లేదని ప్రతి ఒక్క ఇల్లు ప్రతి ఒక్క ఈది తిరిగి బాగా చాలా కష్టపడింది కాబట్టి ఈరోజు ప్రజలంతా అక్కగారికి బ్రహ్మరథం బట్టి ఎన్ని ఆటంకులు వచ్చినా ఎంతమంది ఏమి చెప్పినా ఎటువంటి పరిస్థితుల్లో ప్రతి ఒక్కరు కూడా అక్కకు ఓటు ఖచ్చితంగా సైకిల్ మీదకి ఏలు తట్టుకో అక్కకు ఓటు వేసి అకిండలమైన మెజార్టీతో రేపు కూడా మనకు ఎన్నికలు ఎంచే రోజు అకిండలమైన మెజార్టీతో గెలుస్తాయని అక్క మేమందరం కూడా అనుకుంటున్నాం ఖచ్చితంగా గెలుస్తుంది ఆమె ఖచ్చితంగా చెప్పిన నెరవే ప్రతి ఒక్క పని కూడా నెరవేరుస్తుందని